కాబట్టి eight members eight or ten అలా ముందుకు తీసుకెళ్తారు. క్వాలిఫై రౌండ్లోనే zero point one zero point one పతకం సాధించింది. మన వాళ్ళు ముప్పై పతకాలు సాధించారు. ఇంకా చాలామందికి మిస్ అయినాయి. నాకు తెలిసి నలభై క్రాస్ అవుతుండే. ఇరవై కోట్ల బడ్జెట్, ఎనభై మంది, ఇరవై తొమ్మిది మెడల్స్. అంత అపోహలన్నింటినీ పటాపంచలు చేస్తూ ఇప్పుడు నార్మల్ వాళ్ళతోటి సారు ప్రధానమంత్రి గారు మీట్ అయ్యారు, మన వికలాంగులతో కూడా మీట్ అయ్యారు. కానీ మన వికలాంగులతో స్పెండ్ చేసినంత టైం నార్మల్ వాళ్ళతో స్పెండ్ చేయలేకపోయిండు. అది ఎందుకనేది తెలియదు. కానీ మన వల్ల, మన వికలాంగుల వల్ల చాలా పేరు వచ్చింది. నాకు కూడా ఒకటి ఇక్కడ నుంచి రాలేరు. కానీ ఈసారి స్పోర్ట్స్ పాలసీ చేంజ్ అయింది already one month back, two month back దాన్ని అసెంబ్లీలో తీర్మానం చేసిర్రు. అదే అసెంబ్లీలో డైరెక్ట్ జాబ్ ఇచ్చారు సిరాజ్ కున్ను నిక్కజరీనికి. ఇప్పుడు మనకు సీఎం కప్లో ఫస్ట్ మొదటిసారి మన వికలాంగుల క్రీడలను కూడా జాయిన్ చేశారు. అది నోటిఫికేషన్ వస్తుంది. నార్మల్ వాళ్ళకు డిసెంబర్ ట్వంటీ సెవెన్ నుంచి కావచ్చు మేబీ. అది నేను నాకు ఇవాళ నచ్చింది మన గ్రూప్లో పెడతా. అంటే దాని అది మన వికలాంగుల కోసం సపరేట్ ఉంటుంది. అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ అథ్లెటిక్స్ విభాగంలో వచ్చిన వారికి ప్రైజ్ మనీ కూడా అనౌన్స్ చేస్తున్నారు. అది ఎంతనే తెలియదు, వచ్చిన తర్వాత చెప్తా. ఎందుకంటే మీరు మీ ప్రతిభను గుర్తింపు అ- అక్కడికి వచ్చి చాటుకుంటే మీరు నేషనల్ కూడా రావచ్చు. జూనియర్స్ ఉంటాయి, అండర్ నైన్టీన్ ఉంటాయి, సీనియర్స్ ఉంటాయి. దానిలో కూడా మీరు పాల్గొంటే నేను ఒక్కనే కాకుండా ఇంకా నాతో పాటు ఇప్పుడు ఎంతసేపు ఇక్కడ క్రీడలు అంటే గుర్తొచ్చేది నా పేరే. తానేయడం కన్నా ఇతరులను కూడా ఇతరుల జీవిత ఎదగడానికి కూడా తోడ్పాటు చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా సీఎం కప్లో మన జిల్లా నుంచి అధిక స్థాయిలో పాల్గొని, అది నేను రాగానే సార్ గారు కూడా చెప్తా, మన డిపార్ట్మెంట్ తరఫున కూడా చొరవ తీసుకోమని చెప్తా. ఎందుకంటే దాన్ని కూడా ఇక్కడ జిల్లా జిల్లా నుంచి బస్సులు నార్మల్ వాళ్ళకి బస్సులు ఏర్పాటు చేస్తారు. నార్మల్ వాళ్ళకి ఎలాంటి సదుపాయాలు ఉంటాయో మనకు కూడా అలాంటి సదుపాయాలు ఉంటాయి. మినిమం మనకు ఒక నాలుగు రోజులు కేటాయించాలని మేము విన్నపం చేయడం జరిగింది రాష్ట్ర రాష్ట్ర ప్రతినిధిగా. ట్వంటీ డేస్ బ్యాక్ మీటింగ్ కూడా జరిగింది. అందులో మనకు కావాల్సింది ఏంది, అందులో క్రికెట్, వాలీబాల్, అథ్లెటిక్స్ ఈ నాలుగు విభాగాలు. ఎందుకంటే ఇప్పుడు నార్మల్ వాళ్ళను రెండు వందల మందిని అవలీలగా వాళ్ళను మనము సవరించవచ్చు, వాళ్ళతోటి మనము ముందుకెళ్ళచ్చు. వికలాంగులు ఒక యాభై మందితో కూడా మనము అన్ని ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళను ఇచ్చేసి మనం వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలంటే చాలా కష్టమవుతుంది. ఏ చిన్న పొరపాటు వచ్చినా కూడా అది ఆత్మాభిమానం దెబ్బతీసేలా ఉందనుకో, కొంతమంది బాధపడచ్చు. అంటే కావాలని ఎవరు బాధ పెట్టారు. ఆ బాధ అనేది కొన్నిసార్లు మంచిగా ఉండొచ్చు. అదే అంటే అధికారులు కానీ ఇంకెవరికైనా కూడా అదేమైందంటే మీడియా దృష్టికి కానీ ఈరోజు సోషల్ మీడియా ఏమైందంటే ఎవరైనా తీసి ఇట్లా వేసరికి అది మంచి కన్నా చెడు ప్రభావాలు ఎక్కువ చూపిస్తుంది. అట్లా అందు గురించే మనకు సపరేట్ పెడతా అని రాష్ట్ర చైర్మన్ చెప్పడం జరిగింది. విసిఎండి సోని బాలాదేవి గారు కూడా మన వికలాంగుల పట్ల చాలా ఉదారతగా ఉన్నారు. ఇక మన దురదృష్టం ఏంటంటే వాణిప్రసాద్ మేడం గారు మన సిఎస్ స్పోర్ట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆమె ఏపీకి వెళ్ళిపోవడం జరిగింది. ఆమె ఉంటే మాత్రం ఇంకా మనకు కూడా చాలా తొందర న్యాయం జరుగుతుండే. ఖచ్చితంగా మీరు క్రీడల పట్ల అందరూ, నేను ఒక్కనే నాకు తెలిసి ఒక నలుగురం ఉన్నాం కావచ్చు మన జిల్లా నుంచి వాలీబాల్ విభాగంలోనే నలుగురు కాస్త నలభై మంది వాళ్ళని కోరుకుంటున్నా. అది సీఎం కప్ ద్వారానే మీ యొక్క ఎంట్రీకి నాంది పలకాలనుకుంటున్నా. అంటే మీ ప్రయాణ ప్రయాణాన్ని సీఎం కప్ ద్వారా మీరు పంచుకుంటే స్పోర్ట్స్ కోటాలో సీఎం కప్ను కూడా జాబ్ అంటే జాబ్ మన ఎవరు స్టడీ పరంగా స్పోర్ట్స్ కూడా జాబ్స్ పడతాయి. వందలో ప్రజెంట్ రెండు ఉన్నాయి అని పెంచుతారని చెప్తారు. Roster forty eight ninety eight ఉంటుంది. ఇందులో స్పోర్ట్స్ కోటా స్పోర్ట్స్ కోటా వచ్చినప్పుడు మనం అప్లై చేసుకుంటే అయిపోద్ది.
ఉన్న వాళ్ళ కోసం బ్యాటరీ వీల్ చైర్స్ రెండు ఉన్నాయి. తర్వాత ఎల్బో క్రచెస్ సెవెంటీ ఫైవ్ ఉన్నాయి. వాకింగ్ స్టిక్స్ పదకొండు ఉన్నాయి. బ్రెయిలీ కేన్స్ వచ్చేసి పంతొమ్మిది ఉన్నాయి. సుగమ్య కేన్స్ ఉన్నాయి. సో మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ దాదాపు వన్ ఇయర్ నుంచి మన దగ్గర మిగిలిపోయినాయి. ఒకవేళ మనకు అవసరం లేదంటే ఇక్కడ వృధాగా పెట్టడానికి బదులుగా నేను పక్క జిల్లాకు పంపిస్తాను. ఇప్పుడు కానీ రేపు ఇరవై ఆరో తారీఖు కానీ లేదా మూడో తారీఖు కానీ ఎవరైనా అవసరం ఉంటే అడిగి తీసుకెళ్ళండి. ఆధార్ కార్డు సదరం ఇచ్చేసి మీకు అవసరం ఉన్నాయి అడిగి తీసుకెళ్ళండి. ఒకవేళ మనకు అవసరం లేకపోతే నేను పక్క జిల్లాకు పంపిస్తాము, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు పరికరాలు లేవని చెప్పేసి. అట్లాగే మొన్న అలింకోలో కూడా మనకి క్యాంపు గౌరవ సీఎం గారు, గౌరవ విప్ గారు ప్రత్యేకంగా మనకి ఏర్పాటు చేసినటువంటి క్యాంపులో ఆగస్టులో మెటీరియల్ అంతా కూడా వచ్చింది. నిన్న సీఎం గారి చేతుల మీద ఇద్దామనుకున్నాం, కానీ అక్కడ ఎక్కువ క్రౌడ్ ఉంటుందని చెప్పేసి పోస్ట్పోన్ చేశారు. ఈ టూ త్రీ డేస్లో మళ్ళీ దానికి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూషన్ క్యాంపు కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. సో ఇంకా ఎవరికైనా ఏదైనా ఐటెం కావాలంటే ఈరోజు వచ్చారు కాబట్టి సార్ నాకు ఈ పలానా ఐటెం అవసరం ఉంది అని మీరు చెప్పినట్లయితే కొంచెం నోట్ చేసుకోండి. ఇక్కడ పరమేష్కి అప్పచెప్తున్నాను బాధ్యత. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ పేరు రాసుకొని వాళ్ళకి ఏం పరికరం కావాలి అడగండి.
ఆల్రెడీ అది ఇంతకుముందు ఎప్పుడైనా తీసుకుంటే ఎప్పుడు తీసుకున్నారు. సో ఫైవ్ ఇయర్స్ వరకు ఒక లిమిట్ ఉంటుంది. లేదా మీకు ఏదైనా అవసరం ఉంది, అది డ్యామేజ్ అయింది అంటే మేము తెప్పించి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. సో అది తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే సో ఈ ఆటలు మీ అందరికీ మానసిక ఆనందాన్ని ఇస్తాయి, అభివృద్ధికి దోహదం చేస్తాయి. ఇప్పుడు సార్ చెప్పినట్టు మన జీవితానికి బాగా చదివి కూడా సంపాదించాల్సిన అవసరం లేదు, ఆటలు ఆడుతూ సంపాదించవచ్చు. సచిన్ టెండూల్కర్ ఉన్నారు, చాలామంది ప్లేయర్స్ ఉన్నారు. టెన్త్ నైన్త్ క్లాస్లోనే వాళ్ళు స్పోర్ట్స్ సైడ్ వెళ్ళిపోయి అక్కడ నుంచి చాలా కోట్లు బిలియనీర్లు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. సో ఇది స్పోర్ట్స్ అనేటువంటిది ఒక్కోసారి మనకి మానసిక వ్యాపకంగా పనిచేస్తుంది, ఒక్కోసారి ఆదాయాన్ని ఇచ్చే వనరుగా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు సార్ చెప్పారు, గ్రూప్ ఉద్యోగం కూడా ఇచ్చారు, ఇల్లు ఇచ్చారు, ఇరవై ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ ఇచ్చారు. సో కాబట్టి ఖచ్చితంగా మీలో ఉన్నటువంటి ప్రతిభని, నాలెడ్జ్ని, స్కిల్స్ని డెవలప్ చేసే విధంగా ప్లాన్ చేయాలని చెప్పేసి ఆశిస్తూ నెక్స్ట్ రాజేష్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి
ఈ ప్రోగ్రామ్ అయితే మనము దివ్యాంగులు అని చక్కగా మనం అక్కడ బ్యానర్ మీద వేసుకున్నాం, కానీ ప్రతి ఒక్క శబ్దము వికలాంగులను వింటున్నాను, అది మర్చిపోదాం. దివ్యాంగులను మాత్రమే మనము పిలుద్దాం, ఎందుకంటే పేరెంట్స్కి అది సెన్సిటివ్గా అనిపిస్తుంది. సో పిల్లలకి కూడా దివ్యాంగులు అంటే దైవాన్ సంభూతులు, చక్కగా దేవుని చేత బ్లెస్ అయిపోయిన వచ్చిన పిల్లలు అనేది ఒకటి, అది వాళ్ళకి చక్కగా వాళ్ళ వినికిడిలో బాగుంటుందని నా ఉద్దేశం. దీని మీదే నేను ఒక పాట కూడా రాసుకున్నాను, అది ఒక రెండు లైన్లు మీకు పాడతాను. దివ్యాంగులైన వారు కూడా ఇక్కడ ఉన్నారు, సో వాళ్ళు కూడా వికలాంగులు వికలాంగులు అని అనుకుంటున్నారు. వికలాంగులు ఎవరు కాదు, ఇందాక సార్ చెప్పారు. దివ్యాంగులు మరి వికలాంగులుగా ఉన్నవారు వికలాంగులం కాదు, మేము సకలాంగులం కదా. కాబట్టి అందరూ సకలాంగులు అంటే దివ్యాంగులు కూడా అన్నిట్లో కూడా రాణిస్తున్నారు, అన్నిట్లో కూడా ముందుంటున్నారు. ఎన్నో గొప్ప కార్యక్రమాలు వారి గురించి మనం తెలుసుకోవచ్చు. ఒక కరెంటు బల్బును కనిపెట్టిన వారు, అంతరిక్షంలోకి వెళ్ళి అనేక అద్భుతాలను సృష్టించిన వారు, ఎవరెస్ట్ శిఖరాలను అవరోధించిన వాళ్ళు కూడా దివ్యాంగుల్లో ఉన్నారు. సో ఈ రోజు ఒక దివ్యాంగ టీచర్స్ గా, స్పెషల్ ఎడ్యుకేటర్స్ గా మేము కూడా చాలా సంతోషిస్తున్నాం. ఇలాంటి పిల్లలకి నిజంగా మన డిడబ్ల్యూ వారు ఈ యొక్క ప్రోగ్రామ్ ని కండక్ట్ చేయడం అనేది మాకు నిజంగా నిజంగా చాలా సంతోషకరం సార్. మా పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు, ప్రతి సంవత్సరం మమ్మల్ని ప్రత్యేకంగా మీరు పిలుస్తున్నారు. ఎలా అంటే అలా పిల్లలకి ఏ లోటు లేకుండా వాళ్ళకు కూడా ఒక ప్రోగ్రామ్ ఉంటుందని, వాళ్ళు కూడా అన్నిట్లో పార్టిసిపేట్ చేయొచ్చని తల్లిదండ్రులు కూడా ఒక ఆనంద బాష్పాలు ఇక్కడ అందరు కూడా ఒక్కొక్కరు మాట్లాడుతుంటే కళ్ళు తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తూ ఉన్నాయి. సో వాళ్ళకు ఒక వేదికనిస్తున్నారు ప్రతి సంవత్సరం. ఇలాగా నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో బాబు సార్ మాట్లాడినట్టుగా ఎంతో పెద్ద స్థానంలో కూడా వారు వెళ్ళవచ్చు అనే మాటలు వాళ్ళని ఇన్స్పైరింగ్ గా ఉన్నాయి. ఎంత గొప్ప ప్రోగ్రామ్ మీరు కండక్ట్ చేసినందుకు really we are very thank you sir, thank you very much.
రోజు అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం డిసెంబర్ మూడును పురస్కరించుకొని గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, తర్వాత గౌరవ మంత్రివర్యులు శ్రీ సీతక్క గారు, శ్రీమతి సీతక్క గారు, అలాగే విప్ ఆది శ్రీనివాస్ గారు అందరి సూచనలు సలహాలతోటి దివ్యాంగులకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు గతంలో కంటే ఇంకా అదనంగా మంచిగా నిర్వహించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే గౌరవ కలెక్టర్ గారు కూడా గేమ్స్ స్టేట్ గేమ్స్లో ఉన్నవే కాకుండా అదనంగా క్రికెట్తో పాటు వాళ్ళకి ఇష్టమైనటువంటి అన్ని రకాలైనటువంటి గేమ్స్ని, సాంప్రదాయబద్ధమైనటువంటి గేమ్స్ని కూడా యాడ్ చేయడం చెప్పడం జరిగింది. సో కాబట్టి ఈరోజు మనం ఈ యొక్క గేమ్స్ని లాంఛనంగా ప్రారంభిస్తున్నాము. ఈరోజు స్టేట్కు పంపించాల్సినటువంటి గేమ్స్ని పూర్తి చేస్తాము. అలాగే మళ్ళీ ఇరవై ఆరో తారీఖు నాడు మిగతా గేమ్స్ మనం పూర్తి చేస్తాము. అలాగే డిసెంబర్ మూడు కానీ అంతకంటే ముందు కానీ గౌరవ మంత్రివర్యులు గారితో మనకి ఇక్కడ ఉన్నటువంటి ఈ గేమ్స్లో విజేతలైనటువంటి అందరికీ కూడా బహుమతులతో పాటు అందరికీ కూడా పార్టిసిపేషన్ పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి దివ్యాంగులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై అందరూ కూడా తమ తమ రంగాలలో ప్రతిభను చూపి, ఇప్పుడు మనకు పెద్దలు చెప్పినట్టు మనం కూడా జాతీయ స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి వెళ్ళి మనలో ఉన్నటువంటి ప్రతిభనంతా కూడా వెలికి తీసి మన యొక్క జిల్లాకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.